హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు శ్రీ కార్యసిద్ధ ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఇది Banashankari లోని Girinagarలో ఉంటుంది. మనం ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే, ఇక్కడ మనం ఏమైతే కోరుకుంటామో అది మనం జరగాలంటే పదహారు రోజులు దీక్ష ఉండాలి. అక్కడ ఒక టెంకాయ ఇస్తారనమాట. ఆ టెంకాయ మనం అక్కడ టై చేయాలని టై చేయాలి. ఫస్ట్ మనం గుడికి వెళ్తానే రైట్ సైడ్ ఉంటుంది ఆ కౌంటర్. అక్కడికి వెళ్ళి ముందు టెంకాయ బాస్కెట్స్లో ఉంటాయి, తీసుకోండి. తీసుకున్న దాని తర్వాత అక్కడికి వెళ్ళి బిల్లు వేయించుకోండి. బిల్లు వేయించుకున్న తర్వాత వాళ్ళ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వాళ్ళే రాపిస్తారు. అట్లనే ఆంజనేయ స్వామి ఫోటో ఇస్తారు. అది అయిపోయిన వెంటనే గుడి లోపలికి వెళ్ళండి. గుడి లోపలికి వెళ్తానే మీకు పూజారి కొన్ని మంత్రాలు ఆయన అర్చన చేపిస్తాడు, చదివిపిస్తాడు. అది అయిపోయిన తర్వాత లాస్ట్లో వెళ్ళేప్పుడు మనకు కొన్ని అక్షంతలు ఇస్తాడు. ఫస్ట్ టెంకాయ తీసుకొని త్రీ టైమ్స్ తిరగండి. అలా అయిపోయిన తర్వాత టై చేసి మన మనకిచ్చిన అక్షంతలు దాని మీద చల్లేయండి. మనకు ఆల్రెడీ ఒక ఫోటో ఇచ్చారని చెప్పాను కదా, దానిపైన శ్లోకాలు ఉంటాయి. మనం సిక్స్టీన్ టైమ్స్ తిరిగేటప్పుడు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ దాన్ని రీడ్ చేసుకుంటూ తిరగండి. అది అయిపోయిన తర్వాత మనం గుడి బయటికి వెళ్తేనే మనకి ఇట్లా రైట్ సైడ్ ప్రసాదం సౌండ్ ప్రసాదం కౌంటర్ ఉంటుంది. అట్లనే అక్కడ విగ్రహం ఉంటుంది, ఆంజనేయ స్వామి విగ్రహం. తమలపాకులు అన్నీ వేసి పెట్టింటారు. ముందు అక్కడ దండం పెట్టుకోండి. దాని తర్వాత ప్రసాద్ కౌంటర్కి వెళ్ళండి. మొత్తం ఇది పదహారు రోజుల దీక్ష, ఫోర్ టైమ్స్ రావాలి. ఈ ఫోర్ టైమ్స్లో మనం ఫస్ట్, లాస్ట్, మళ్ళీ మిడిల్ టూ టైమ్స్ రావాలి. మీరు ఒకవేళ రాలేకపోతే దూరం ఉన్న దూరం అయితే మీరు అక్కడే ఎక్కడైనా మీ దగ్గర దగ్గరలో గుడి దగ్గర తిరగండి. లాస్ట్ డే వచ్చి ఆ టెంకాయ తీసుకొని ఆ ముడుపు కట్టింటాం కదా, తీసేసి అది మనం అక్కడే ఒలిపించుకొని అక్కడైనా టెంకాయ కొట్టి నలుగురికి ప్రసాదం పెట్టచ్చు. లేదు అనుకుంటే ఇంటికి తీసుకుపోయి టెంకాయ కొట్టుకొని అక్కడ నలుగురికి ప్రసాదం పెట్టాలి. పెట్టిన తర్వాత ఇక్కడికి పదహారు రోజులు దీక్ష తీరిపోయినట్టు అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ మొత్తం ప్రాసెస్. మీ మీకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.